పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మాజీ శాసనసభాపతి బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి బాన్సువాడ నియోజకవర్గంలో పర్యటించారు. నిజామాబాద్ జిల్లా పొతంగల్, కోటగిరి, రుద్రూర్ మండల కేంద్రాల్లో బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్తో కలిసి ఎమ్మెల్యే రోడ్ షోలో పాల్గొన్నారు. జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ మాట్లాడుతూ ఎంపీగా గెలిపిస్తే ఈ ప్రాంతంలో అభివృద్ధి కోసం, రైల్వే లైన్ కోసం కృషి చేస్తానని చెప్పారు. అనంతరం ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు సంబంధించి బాన్సువాడ నియోజకవర్గంలో ఇరవై ఆరు కోట్ల రూపాయల బిల్లులు రావాల్సి ఉందని, వీటి కోసం ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వ మంత్రులకు విజ్ఞప్తి చేశామని వెల్లడించారు. ప్రస్తుత మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వద్దకు వెళ్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించిన బిల్లులు మంజూరు చేయాలని చెప్పినట్టు వెల్లడించారు. ఈ విషయంలో సంబంధిత మంత్రి పట్టించుకోవడం లేదని ఆరోపించారు. డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల బిల్లుల కోసం అవసరమైతే తన కుటుంబ సభ్యులతో కలిసి లబ్ధిదారులతో నిజామాబాద్ కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేస్తామని పోచారం శ్రీనివాస్ రెడ్డి హెచ్చరించారు.
మరి నన్ను గెలిపిస్తే మీలో ఒక కుటుంబ సభ్యునిగా, మీ సేవకునిగా నేను ఉంటా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మీకు. మరి ఈ ప్రాంతంలో గతంలో పది సంవత్సరాలు ఎంపీగా ఉన్న బీబీ పాటిల్ గారు మరి మీకు ఏం చేసిండో మీకు తెలుసు. మరి కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ షెట్కర్ ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉన్నాడు. మరి వాళ్ళు ఏం చేసిండో మీకు తెలుసు. వాళ్ళు చెయ్యని నేను నేను చేసి చూపిస్తా అని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వాళ్ళు వచ్చిన ప్రభుత్వ ఫండ్స్ని వెనకకు పంపించిన వ్యక్తులు వాళ్ళు. మీరందరు నన్ను కారు గుర్తు మీద ఓటేసి గెలిపిస్తే పార్లమెంట్లో నేను కొట్లాడి రైల్వే లైన్ తెచ్చి ముందు పెడతా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఆ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, అన్న నేను నాలుగు వందల కోట్ల రూపాయలు మా గవర్నమెంట్ నాకు ఇప్పించిన, ఇంకో ఇరవై ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు ఇవ్వాలి, మాకు డబ్బులు ఇప్పించమని అడిగిన ఆయన ఇప్పిస్తాను చెప్పి ఒప్పుకున్నాడు, మాట ఇచ్చిండు. కానీ కానీ కారణం ఏదో తెలియదు. ఇప్పుడు నేను ఫోన్ చేస్తే లేవడతలేడు, మాట్లాడతలేడు, ఇస్తలేడు. నేను ప్రయత్నం చేస్తూనే ఉన్నా మూడు నెలల నుంచి. కానీ కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు అడ్డం పడి ఈ డబ్బులు రాకుండా ప్రయత్నం చేస్తున్నారు. ఆ పేరు కూడా చెప్తా తర్వాత, ఆ ఎవరు కూడా చెప్తా తర్వాత అవసరం వస్తే. ఒకవేళ పేమెంట్ కాకపోతే పార్లమెంట్ ఎలక్షన్ అయిన వెంటనే నేను మీకు అందరికి కబురు చేస్తా, పేమెంట్ రావాల్సినటువంటి వారు నాతో పాటు మీరు మీ కుటుంబ సభ్యులు పిల్లలతో పాటు రండి. నేను నా కొడుకులు నా భార్య నేను కూడా వస్తా. మేబడి నిజామాబాద్ కలెక్టర్ ఆఫీస్ ధర్నా చేస్తా, పేమెంట్ వచ్చేంత వరకు వదిలిపెట్టా. ఒకవేళ ఒకవేళ ఇంక ఇవ్వకపోతే నేను ఆమరణ నిరాహార చేస్తా. నా ప్రాణ త్యాగం సిద్ధం ఉంటా. నా ప్రాణం పోయినా పర్వాలేదు కానీ మీకు పేమెంట్ ఇప్పించి తీరుతాను నేను మొత్తం. ఇది మీరందరూ కూడా గ్రహించాలి. ఈ దొంగ ప్రభుత్వాలు దొంగ నాటకాలు ఆడి గరీబులకు అన్యాయం చేస్తారు. ప్రభుత్వం ప్రభుత్వాలు మారుతాయి, ప్రభుత్వాలు మారుతాయి. సర్పంచ్ మారుతాడు, అయినా మాత్రాన ఇవ్వాల్సిన పైసలు ఇవ్వరా మీరు? ఈ విధంగా నేను మీకు అందరూ చెప్తా ఉన్నా, నేను ప్రాణ త్యాగానికైనా సిద్ధమున్నా డబుల్ బెడ్రూమ్ పేమెంట్ ఇవ్వకపోతే నా ప్రాణానికైనా త్యాగం చేసి సిద్ధమున్నా అని చెప్పేసి కూడా మీకు మనం చెప్తా ఉన్నాను.